వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ అవగాహన సదస్సు కార్యక్రమంలో ఈ రోజు యూత్ కానీ ఆ, ప్రజలకు కానీ అవగాహన సదస్సు అవగాహన కార్యక్రమం కింద ఈరోజు ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంటర్మీడియట్ పిల్లలు ఆ, తోటి మనము అవగాహన మీటింగ్ పెట్టేసి వాళ్ళకు ఒక విధమైన అవగాహన కల్పించి ఒక ర్యాలీ ఆర్మూర్ గ్రౌండ్లో ఆ పట్టణంలో ఒక ర్యాలీ లాగా చేసేసి ప్రజలకు ఈ వ్యతిరేక డ్రగ్స్ గురించి అవగాహన కల్పించేందుకు మేము ఆ, ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ మీడియా తరఫు నుంచి మేము ఆర్మూర్ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఎక్కడైనా సరే డ్రగ్స్ పిల్లలు ఎవరైనా వాడుతూ ఉంటే ఈ రోజు మన వా- మన పిల్లలు కాదు, మన ఇంటికి రాదు అని అనుకోకుండా రేపు పొద్దున మన ఊరికి వచ్చి మన ఇంటికి కూడా రావచ్చు, మన పిల్లలు కూడా దానికి అలవాటు అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే డ్రగ్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే సమాచారం పోలీస్ స్టేషన్లకు సీక్రెట్గా ఇచ్చినట్లయితే మేము వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచి ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళ మీద క- కఠినమైన చర్యలు తీసుకోవడానికి మేము ఆ, ప్రయత్నం చేస్తాము, మేము ఆ, చేస్తాం. కాబట్టి మీరంతా డ్రగ్స్ గురించి ఒక ఉద్యమంగా లాగా చేసి ప్రతి దేశంలో ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి యువకుడు, ప్రతి పౌరుడు కూడా డ్రగ్స్ గురించి నిర్మూలన గురించి మనము ప్రయత్నం చేస్తే భారతదేశం డ్రగ్స్ ఫ్రీ భారతదేశం కింద తయారవుతుందని చెప్పి నేను పత్రికాముఖంగా ప్రజలకు తెలియజేస్తాను.